చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే నీచము, దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ రాజకీయ అవసరాల కోసం, స్వార్థ అవసరాల కోసం లక్ష సార్లు మీరు రోడ్డు మీదకి వచ్చి నా భార్యను ఎలా అన్నారు అని చెప్పి మాట్లాడారు మీరు. ఇప్పుడు తిరుమల క్షమాపణ చెప్పండి ఇప్పటికైనా. ఈ 75 ఏళ్ల వయసులో మీరు పాపం చేస్తా ఉన్నారు. మీ పాప ఈరోజు బజారుకి ఈడ్చింది ఎవరో, బజారులో పెట్టింది ఎవరో ఈ పంచాయతీలు ఖచ్చితంగా అర్థమవుతా ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంతకంటే నీచము, దుర్మార్గం ఇంకొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చూడండి స్టేట్మెంటు, జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఎన్డీడీబీ ల్యాబ్ పరీక్షలో తేలింది, చర్యలు తీసుకోవటానికి సిట్టు వేస్తే నేను క్షమాపణలు చెప్పాలంటున్నారు. వైకాపా నాయకులు వెంకటేశ్వర స్వామిని బజారు కీడ్చాలనుకుంటున్నారు. కల్తీ నెయ్యి వ్యవహారంపై ఘాటుగా స్పందించినటువంటి సీఎం అని చెప్పి వచ్చింది కదా. అంటే కల్తీ వ్యవహారంపై ఘాటుగా స్పందించారా? అసలు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె అని చెప్పి మాట్లాడింది ఎవరు? ఏ ఆధారం ఉందని మీరు మాట్లాడారు? మీరు జూన్ 12వ తారీఖు మీరు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు, అదే రోజు ఏఆర్ డైరీ అనేది మొట్టమొదటిసారి తిరుమలకి నెయ్యిని సప్లై చేసింది. జూన్ 12 ఓకే అయింది, జూన్ 20 రెండోసారి సప్లై చేస్తే ఓకే అయింది, జూన్ 25 మూడోసారి సప్లై చేస్తే ఓకే అయింది, జూలై 4 సప్లై చేస్తే ఓకే అయింది, జూలై 6 ఏదైతే రిజెక్ట్ చేసి పంపించారు. జూలై 4 ఓకే, జూలై 6 రిజెక్ట్. మధ్యలో జూలై 5వ తారీఖు 2024 ఎవరైతే మేనస్ షా అనేటటువంటి ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి ఇక్కడ ఈవో శ్యామలరావుని కలిసి వెళ్ళాడు. సో జూలై 4 ఓకే అయినాక జూలై 6 రిజెక్ట్ చేశారు. మధ్యలో ఎన్డీడీబీ చైర్మన్ వచ్చి కలిసి వెళ్ళాడు. కలిసిన తర్వాత రిజెక్ట్ చేశారు నెక్స్ట్ రోజు. అదే ఎన్డీడీబీ ల్యాబ్కి మీరు పంపించామని చెప్పారు. ఆ ల్యాబ్ ఎన్డీడీబీ ల్యాబ్ కూడా ఏదైతే దీంట్లో జంతువులు కొవ్వు ఉందని ఎక్కడ ఇవ్వాల, సుప్రీంకోర్టుకే చెప్పారు మేము ఇచ్చినటువంటి నివేదికలో తప్పు ఉండొచ్చండి అని చెప్పి వాళ్ళే చెప్పారు, ఎక్కడే జంతువులు కొవ్వు అని చెప్పాల. కానీ మీరు ముఖ్యమంత్రి హోదాలో ఏదైతే జంతువులు గొడ్డు కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడి, ఉన్మాదకరంగా మాట్లాడి ఇంకా దాన్ని సమర్థించుకుంటూ వైకాపా నాయకులు వెంకటేశ్వర స్వామిని బజారు కీడ్చాలనుకుంటున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు కదా. మీరు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి పవిత్రతని బజారులో పెట్టారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిస్సిగ్గుగా మనిషి అనేవాడు ఎప్పుడు కూడా ఏదైతే తిరుమల లడ్డులో దున్నపోతు కొవ్వు, పంది కొవ్వు అని ఏ మనిషి ఇప్పటి వరకు మాట్లాడాల. 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మహా గొప్ప ప్రసాదం లడ్డులో పంది కొవ్వు, దున్నపోతు కొవ్వు అని మాట్లాడి ఉన్మాదిలాగా మాట్లాడి మళ్ళీ ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ ఆ బజారుకి ఇచ్చారన్నారా? బజారు కీడవాలని ప్రయత్నించింది మీరు. వెంకటేశ్వర స్వామి చరిత్రని ప్రపంచవ్యాప్తంగా బజారులో పెట్టాలని ప్రయత్నించారు. వెంకటేశ్వర స్వామి పవిత్రతని బజారుకి ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీరు నిజంగా కూడా ఇప్పుడు కూడా మళ్ళీ మీరు కల్తీ నెయ్యి, కల్తీ అని చెప్పి ఇంకా రాసి బజారుకి ఇచ్చాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు ఇటువంటి చేయటం మీకు అలవాటే. ఎన్టీఆర్ గారి చరిత్రను బజారుకి ఇస్తారు. మీరు మీ రాజకీయ అవసరాల కోసం, స్వార్థ అవసరాల కోసం లక్ష సార్లు మీరు రోడ్డు మీదకి వచ్చి నా భార్యను ఎలా అన్నారు అని చెప్పి మాట్లాడారు మీరు. ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను పవిత్రతను పూర్తిగా ఈరోజు బజార్లోకి తీసుకొని వచ్చి నిస్సిగ్గుగా మాట్లాడుతూ ఉన్నారు మీరు. నేను ఒకటి స్పష్టంగా ఈరోజు మీరు చేస్తున్నటువంటి నీచమైనటువంటి రాజకీయం, ఎన్డీడీబీ ల్యాబ్ కానీ, గుజరాత్లోని ఎన్డీడీబీ ల్యాబ్ కానీ, అదేవిధంగా హర్యానాలోని ఎన్డీఆర్ఐ ల్యాబ్ కానీ ఎక్కడా కూడా జంతువుల కొవ్వు ఇలాంటి కలవలేదని చెప్పినా ఇంకా మీరు కలిసిందని చెప్పి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారే. ఇదేమన్నా హెరిటేజ్ నెయ్యిలాగా కల్తీ ఉంటుందా? హెరిటేజ్ నెయ్యిలాగా కల్తీ ఉంటుందని చెప్పేస్తే లేదంటే ఎల్లో బఫుల్లు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఎల్లో బఫుల్లు కూడా హెరిటేజ్ నెయ్యిలాగా అంత కల్తీగానే ఉంటుందని చెప్తే ఇక దానికి అవుతారు కదా. క్షమాపణ చెప్పండి ఇప్పటికైనా. ఈ 75 ఏళ్ల వయసులో మీరు పాపం చేస్తా ఉన్నారు, మీ పాపానికి క్షమాపణ చెప్పండి. ఒకరోజేమో రసాయనాలు అంటారు, ఓ రోజేమో కల్తీ నెయ్యి అంటారు, ఓ రోజు సింథటిక్ నెయ్యి అంటారు, ఓ రోజు గొడ్డు కొవ్వు అంటారు, ఓ రోజు పంది కొవ్వు అంటారు. ఇక్కడ జంతువుల కొవ్వు కలవలేదని చెప్పి మీరు బాధపడుతున్నట్టుగా ఉంది. జంతువుల కొవ్వు కలపాలని చెప్పి మీరు ప్రయత్నిస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంది. ఇక్కడ శ్రీవారితో పెట్టుకుంటే ఈ జన్మలోనే అనుభవిస్తారు ఖచ్చితంగా, ఇదైతే నిజం. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా అనుభవిస్తారు. అది ఈరోజు ఎవరు వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తా ఉన్నారో, మీరు ఫ్లెక్స్లేసి రోడ్ల మీద లడ్డు ఫ్లెక్స్లేసి మహా అపచారం జరిగిందని చెప్పి ఇంకా తప్పుడు ప్రచారాలు చేస్తుంది మీరు కాదా? ఆ లడ్డూకి కళ్ళు పెట్టి, ఆ లడ్డూకి కాళ్ళు చేతులు పెట్టి, లడ్డూకి నోర్లు పెట్టి ఏ వీడియోలు చేసి లడ్డూ ప్రతిష్టని దెబ్బతీస్తుంది మీరు కాదా? ఇంకా కూడా సిగ్గు లేకుండా ఎలా మాట్లాడతావు? ముఖ్యమంత్రి హోదాలో నువ్వు మాట్లాడుతున్నటువంటి నీచం ఇది. ఇంతకంటే దుర్మార్గం మనిషి అనేవాడు ఎప్పుడూ చేయలే. ఖచ్చితంగా ఈరోజు బజారుకి ఈడ్చింది ఎవరో, బజారులో పెట్టింది ఎవరో ఈ పంచాయతీలు ఖచ్చితంగా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా కనీసం మీ తప్పును ఒప్పుకొని క్షమాపణ చెప్పమని కోరుతా ఉన్నాం.